చట్టాలు మార్పులు చేర్పులు చేయాలని దానిపైన సుదీర్ఘంగా మేము చర్చించాం. ఆయన కూడా చాలా సలహాలు సూచనలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. ఆయన కోరేది ఒక్కటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ఉండాలి, దానికి మీకు ఎలాంటి సహకారం కావాలంటే మేము అందిస్తాం, అంతేకాకుండా సలహాలు కూడా ఇస్తాం. చట్టాల్లో మార్పులు కూడా, ఎందుకంటే కంకరెంట్ సబ్జెక్ట్స్ ఉంటే కనుక చట్టాల్లో ఏం మార్పులు కావాలంటే కూడా మేము గైడ్ చేస్తాం, మీరు లీడ్ తీసుకోండి, ఆంధ్ర రాష్ట్రం ముందర నిలబడండి గౌరవ మంత్రి గారు కూడా నాకు సూచించారు. ఏదైతే సూచనలు నాకు ఇచ్చారో తప్పనిసరిగా తిరిగి నేను రాష్ట్రానికి వెళ్ళిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి తప్పనిసరిగా అమలు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని మీడియా మిత్రులందరూ తెలుపుకుంటూ, రేపు మిగతా మంత్రులు కూడా నేను కలుస్తున్నాను. కలిసిన తర్వాత డీటెయిల్డ్గా ప్రెస్ మీట్ పెడతాను.
ఎవరెవరిని కలుస్తారు సార్?
రేపు గౌరవ మంత్రి కుమారస్వామి గారిని కూడా కలుస్తాం జరుగుతుంది. అదేవిధంగా ధర్మేంద్ర ప్రధాన్ గారిని కూడా, ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ కనుక రాష్ట్రానికి సంబంధించిన కొన్ని సబ్జెక్ట్స్ అంతా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది, మంత్రి గారు కూడా కలుస్తాం జరుగుతుంది.
సార్, ఈ ఏఐ సెంటర్
సార్, స్టేట్ సెంటర్ కాంబినేషన్లో పార్ట్నర్షిప్లో మేజర్ ప్రాజెక్ట్స్ ఏం రాబోతున్నాయి రైల్వేను ఏపీ గవర్నమెంట్?
రైల్వేకి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్లో చాలా స్పష్టంగా కేటాయింపులు చేశారు.
ఏమైనా ప్రాజెక్ట్స్ అడిగారు సార్? సెమీ కండక్టర్ ప్రాజెక్ట్స్ ఏమైనా?
ఓకే, వస్తున్నాయి, చాలా స్పష్టంగా కేటాయింపులు జరిగినాయి. ఇప్పుడు ప్రాజెక్ట్స్కి వచ్చేగల IT electronics రంగానికి వచ్చేగల పెద్ద ఎత్తున ప్రైవేట్ సెక్టర్ పెట్టుబడులు పెడుతున్నాయి. అవన్నీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలంటే ఎలాంటి వాతావరణం ఏర్పాటు చేయాలి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కొన్ని చట్టాలని సవరణ చేయాలని నేను కోరాను. ఇప్పుడు డేటా సిటీ వచ్చేగల ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం మూడు వందల బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు ఈ సెక్టర్లో. భారతదేశానికి దాంట్లో వంద బిలియన్ డాలర్స్ తీసుకొచ్చే శక్తి మనకుంది, వంద బిలియన్. దాంట్లో అఫ్కోర్స్ నా స్వార్థం ఉంటుంది, ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ శాతం రావాలని స్వార్థం అయితే నాకు ఉంటుంది, కానీ దేశానికి వంద బిలియన్ తీసుకురావాలంటే ఎలాంటి సవరణలు చేయాలనే దానిపైన నేను గౌరవ మంత్రి గారికి నేను సూచనలు సూచించాను. ఆయన సలహాలు కూడా తీసుకున్నాను. నేను నేను అడిగిన దానిపైన చాలా ఓపెన్గా అందరు మంత్రులు కూడా ఉన్నప్పుడు చాలా మంచిగా డిబేట్ చేశాం, ఏం చేస్తే బాగుంటుందని కూడా ఆయన కూడా సలహాలు ఇచ్చారు. తిరిగి వెళ్ళిన తర్వాత కొన్ని కంకరెంట్ సబ్జెక్ట్స్ కొన్ని మార్పులు చేర్పులు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేసేదానికి ఆయన కూడా సలహాలు ఇస్తాం జరిగింది.
అంటే ఇది హండ్రెడ్
సార్, ఐటీలో మనం సర్వీసెస్ సెక్టర్లోనే ఎక్కువగా ఉన్నాం. But product manufacturing, I T products తయారు చేయడంలో దాని మీద ఏమైనా ఫోకస్ చేస్తున్నాం?
నో నో మీరు చూస్తే ఇన్ఫ్యాక్ట్ ఎస్ సర్వీసెస్లో మనం నంబర్ వన్లో ఉన్నాం. ప్రోడక్ట్స్ కూడా ఇప్పుడు వస్తున్నాయి భారతదేశానికి. దానికి ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ జోహో. నేను మంత్రి ఉన్నప్పుడు జోహోని తిరుపతికి తీసుకొచ్చా, ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ అది. అట్లా అనేక కంపెనీలు కూడా ఇప్పుడు ముందరకు వస్తున్నాయి. మోడీ గారి నాయకత్వంలో ఈరోజు చూస్తే స్టార్టప్స్లో కూడా పెద్ద ఎత్తున భారతదేశం ముందరికి వెళ్ళింది. దాంట్లో భాగంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ chandrababu naidu గారు ఇప్పటికీ చాలా స్పష్టంగా హామీ ఇస్తాం జరిగింది. ఈ బడ్జెట్లో కేటాయింపులు చేస్తారు, వచ్చే సంవత్సరం అది కూడా అమలు చేస్తాం.
ఈ ఓర్వకల్లో జపాన్ సెమీ కండక్టర్ యూనిట్ పెడతారు అని ఒక వార్తలు వచ్చాయి సార్. ఇది అది ఫైనల్ అయ్యి అయిపోయిందా?
నాకన్నా ఫాస్ట్గా మీకే వస్తున్నాయి. అన్ని విషయాలు మేము డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అనేది ఎన్డీఏ ప్రభుత్వం నినాదం. దాంట్లో భాగంగా గతంలోనే మేము వికేంద్రీకరణ ఎట్లా చేయాలని చేసి చూపించాం. ఈరోజు మీరు చూస్తే కియా మోటార్స్ ఎక్కడికి వచ్చింది? అనంతపూర్కి వచ్చింది. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ వచ్చింది? చిత్తూరుకు వచ్చింది. ఆర్సెలర్ మిత్తల్ ఇప్పుడు ఎక్కడికి వస్తుంది? ఉత్తరాంధ్రకు వస్తుంది. IT కంపెనీలు ఎక్కడ వస్తున్నాయి? విశాఖపట్నానికి వస్తుంది. సో అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మేము చేసి చూపించాం. ఆ దిశగా ముందరికెళ్తాం. మీరు ఉర్వకల్ నోడ్ కానివ్వండి, కొప్పర్తి నోడ్ కానివ్వండి, మిగతా ఆల్రెడీ ఉన్న ఈఎంసీ టూ త్రీలో కూడా ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. వంద కిలోమీటర్లోనే ఒక ఎలక్ట్రానిక్స్ తయారు చేయాలంటే కావాల్సిన ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలని మేము డిస్కస్ చేసాం. నేను కూడా గతంలో అమెరికాలో పర్యటించినప్పుడు అనేక కంపెనీలు కలిసాను. వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా గౌరవ మంత్రి గారికి నేను చెప్తాం జరిగింది. మేము అవన్నీ డిస్కస్ చేసుకున్నాం. గౌరవ మంత్రి గారు కూడా త్వరలో విశాఖపట్నానికి, అదేవిధంగా మన తిరుపతికి వచ్చి మన గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేసాం, ఏం చేసాం అని ఆయన స్వయంగా చూడాలని కూడా కోరటం జరిగింది. త్వరలో ఆంధ్ర రాష్ట్రానికి మంత్రి గారు కూడా వస్తారు.
సార్, వాట్సాప్ రాష్ట్రంలో.
వాట్సాప్ గవర్నెన్స్ ఎలా ఉంది సార్? వాట్సాప్ గవర్నెన్స్ ఎలా ఉంది?
మూడు ప్రశ్నలు అడిగారు. దావోస్ ఫస్ట్ నేను ఆన్సర్ చేస్తాను. దావోస్కి వచ్చేగల మీరు చూస్తే చాలా స్పష్టంగా మేము చెప్పింది అక్కడ Andhra Pradesh is back, we are ready to do business. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అనేక కంపెనీలు తరిమేసింది రాష్ట్రం నుంచి. వాళ్ళకి ముందర మన కాన్ఫిడెన్స్ ఇవ్వాలండి. మీరు చూస్తే ఏడు నెలల్లో అనేక పరిశ్రమలు మేము తీసుకొచ్చాం. ఆర్సెలర్ మిత్తల్ కానీ, ఎన్టీపీసీ గ్రీన్ కానీ, రెన్యూవబుల్ ఎనర్జీ కానీ, ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కానీ, ఇప్పుడు కాగ్నిజెంట్ కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాం కలిసికట్టుగా. ఇట్లా అనేక పరిశ్రమలను గ్రౌండ్ చేస్తున్నాం. సో దావోస్లో చాలా స్పష్టంగా we are ready to do business, Andhra Pradesh is back అని చాలా క్లియర్గా మేము చెప్తాం జరిగింది. సో దాంట్లో భాగంగా మేము అనేక డిస్కషన్స్ చేసాం. వచ్చే పన్నెండు నెలల్లో మీరు చూస్తారు కదా, ఒక్కొక్కటి సీట్ చేసుకుంటాం, మేము వెళ్తాం.